ఎడిపోతున్నా ఆంటీ. అమ్మ ఈమెనైతే సాంప్రదాయని సుప్పిని.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
సో ఇప్పుడు మీకు పెళ్లి కూతురు చూపిస్తా. చిన్న
గైస్, ఇంటికి పోయి ఐదు గంటలకు వచ్చిన ఇంటికి నేనే చేసిన గైస్ ఈ పనులను.
నేను వీళ్ళెవ్వరు
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
పగులు బిగులు సెవులు అవులు మనం అడుగు పెడితే విజులు విజులు.
అంటారు కదా, ఇల్లు కట్టన్న చూడండి, పెళ్లి చేసన్న చూడండి అని. సో ఇప్పుడు మా ఇంట్లో అవుతుంటే ఆ విలువ తెలుస్తుంది. కొంచెం బాధ ఉంది ఏంటంటే మన ఇంట్లో ఐదుగురు ఐదుగురు ఉండే వాళ్ళం కాస్త ఇప్పుడు నలుగురు అవ్వాలా.
ఇక మా పెద్ద పాప పెళ్ళి కదా, ఇక ఆమె వెళ్ళిపోతుంది కదా అని కొంచెం బాధ.
Welcome back to Harika Spandana family. చూస్తున్నారు కదా, పెళ్లి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. పందిరి కూడా వేసేసిండ్రు. తొందరలో పెళ్లి డేట్ కూడా దగ్గరకు వచ్చేసింది. సో ఇవాళ Harika వాళ్ళ అక్క హల్దీ ఫంక్షన్ అనమాట. సో వచ్చినాం, ఒకసారి లోపల ఏం చేస్తున్నారో చూపిస్తాం మీకు కూడా. ఇవాళ అన్నీ క్యాప్చర్ చేస్తాం, చాలా ఫన్ ఉంటుంది. అండ్ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పరిచయం చేస్తాం. చాలా హ్యాపీగా ఉన్నారు ఇంకా వాళ్ళందరూ. చలో వచ్చేసినాం, ఇప్పుడు చూపిస్తాం. ఇదే మన పెళ్ళి, అక్క వాళ్ళ పెళ్ళి డెకరేషన్ అనమాట. ఎడిపోతున్నా ఆంటీ. అమ్మ ఈమెనైతే సాంప్రదాయని సుప్పిని.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
ఇప్పుడు లేదు బొట్టు యాక్టింగ్ వచ్చిందమ్మా. వయ్యారి ట్యూన్ పెట్టుకోవాలి మీకు.
నీకు కుళ్ళు అవుతుంది కదా.
కుళ్ళు కాదు.
ఏ అది ఎందుకు తీసినావు? ఇళ్ళనే పెట్టు.
చూసినా?
కాదు, బయట పెట్టి.
చూసి
బయట ఎందుకే, ఇట్లా పెట్టు.
ఆంటీ మీరు బాగున్నారు ఆంటీ వీళ్ళందరికంటే.
Thank you so much. ఇంకా నేను రెడీ కాలేదు, నేను ఏం రెడీ అవుతున్నా పెళ్లిలో చూపిస్తా.
పెళ్ళిలో చూపిస్తారా? So aunty get ready with me short video పెడుతుంది అనమాట. Thank you. ఇదంతా ఏందంటీ? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
గుడికి వెళ్తున్నాము, గుళ్ళో చూపిస్తా.
గుడి గుడిలో చూపిస్తారా?
నడు.
నువ్వేం చేయమ్మా, సుప్పిని సాంప్రదాయని లాగానే ఉన్నావు. బొట్టు బాగా పెట్టుకున్నావు Harika.
వచ్చినావా? ఇంకా
నేను తిననికి రాలేదు Harika.
చేత కాదు కానీ పెద్ద
ఆ, నేను వచ్చింది ఎప్పుడో, నేను సగం పనులు చేసి నేను ఇప్పుడు ఏదో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా.
ఇక్కడ.
సో ఇప్పుడు మీకు పెళ్లి కూతుర్ని చూపిస్తా అనమాట. అయ్యయ్యా జరుగు.
ఇవి మా హాయ్ చెప్తుందంట ఒకసారి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఫ్లయింగ్ కిస్ ఇయ్యదంట Harika, నీ ముఖం చూసి ఇయ్య అంటుంది.
నువ్వు అడుగుతూనే ఇస్తున్నా.
ఆ Harika, మీ డాడీ మొత్తం ఫుల్ తయారైతుండు కదా.
అంకుల్ ఫుల్ పౌడర్ వేసుకున్నారు, ఖుషి ఖుషులు ఉన్నారా?
అరే పెళ్లి కాదా, ఎంతమందికి ఎంజాయ్ చేయకపోతే ఎట్లా?
హల్దీలో పసుపు పసుపు అవుతారని ఇప్పుడే పౌడర్ పెట్టుకుంటుండ్రా.
Second getup.
Second getup ఉందా ఇంకోటి? ఇక Harika నెయిల్స్ పెట్టించుకుంది గాయస్ చూడండి.
అంటే పెట్టుకున్నప్పుడు నెయిల్స్ కొంచెం షో అవుతుంది. ఎట్లా అంటే ఇట్లా ఇట్లా.
సో ఇప్పుడు మీకు పెళ్లి కూతురు చూపిస్తా. ఏడుకోతుండ్రు?
గుడికి వెళ్తున్నాం.
గుడికి వెళ్తున్నారా? సరే, ఇవాళ ఏముంది స్పెషల్? ఏంది అలా?
ఈరోజు హల్దీ ఇంకా పెళ్లి కూతురు.
అవునా? ఆల్రెడీ అందరు ఇగో ఆల్రెడీ ఎల్లో ఎల్లో డట్టి ఫెల్లో లాగా వేసుకొని వచ్చిండ్రు అనమాట నాతో పాటు. తాత హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్, అందరికీ నమస్తే.
నమస్తే అందరికను. నేను మీ మీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేష్.
ఇది వచ్చేసి డెకర్ అన్నమాట.
ఇదంతా నేను చేశాను గాయ్స్.
నువ్వు చేసినావంట?
ఈ డెకరేషన్ నేను చేసిన.
అంత లేదు, ఇదంతా వేరే చిన్నన్న చేసిండు.
సో ఆ పైన ఉన్నాడు, చూపిస్తాడు అంట పైన.
ఒక అన్న చిన్నన్న ఒక అన్న ఉంటాడు.
గైస్ ఇంటికి పోయి ఐదు గంటలకు వచ్చిన ఇంటికి నేనే చేసిన గైస్ ఈ పనులను ఎవ్వరు చేయలేదు.
నేను వీళ్ళు ఎవ్వరు
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
ఎల్లరు. ఈ డెకర్ అంతా క్రెడిట్ చిన్నన్నకు అనమాట. మస్తు చేస్తాడు డెకరేషన్,
దా పోదాం దా. పైన ఉండు, ఆయన చేస్తే టైప్ చేద్దాం. మీరు చూస్తే గుర్తుపడతారు కూడా ఆయనని.
ఆయన అయితే ఏమైనా కావాలంటే ఆయన నంబర్ కింద పెడతాం, ఫోన్ చేయండి.
గుర్తుపడతాడు కూడా.
అంటే వాళ్ళే లేరు పైన.
అయ్యా పైన ఎవ్వరు లేరు. ఇది పైన పందిరు అనమాట. చాలా తొందర తొందరగా అయిపోతున్నాయి గాయస్ పెళ్లి ప్రిపరేషన్.
అంటే హల్దీ హల్దీ ఇంకా చేయడానికి కొంచెం టైం ఉంది. సో ఏమంటారు, ఇంకా మా మమ్మీ ఫస్ట్ పెళ్లి కూతురు చేసేసినాక అందరు పెళ్లి పిల్లని చేసిన తర్వాత హల్దీ అయితే స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ టెంపుల్ పోతాం మా దాంట్లో ఫస్ట్ ఫస్ట్.
ఆ టెంపుల్ ఎక్కడ కాదు, ఇదే టెంపుల్ అన్నమాట.
ఎవరి దాంట్లో కూడా అంతే గైస్.
ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, మన వర్షిత అయితే కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసింది.
అందరు సబ్స్క్రైబ్.
సో మనం ఏమంటారు, ముందు ఎట్లా సబ్స్క్రైబ్ చీ సబ్స్క్రైబ్ మీ యువత నుండి ఉండి కూడా మేము నత్త అయిపోతున్నాము. ముందు ఎట్లా
నువ్వు ఆల్రెడీ నత్తి,
ఇంకా నత్తి రథం ఉంది అవుతున్నావు అంట.
ఇద్దరు నత్తిలు ఒక్క దగ్గర అయినరు.
ఎట్లయితే సపోర్ట్ చేసిరో మా మా అందరికి ఇప్పుడు కూడా మళ్ళీ వర్షిత కొత్త ఛానల్కి అందరు సబ్స్క్రైబ్ చేసుకొని. ఏం ఛానల్ పేరు
మనల్ని ఎట్లనైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఆ నమ్మకం మన అందరికీ ఉంది.
చెప్పు,
నా ఛానల్ పేరు అయితే
ఓ
హే పగులు బిగులు సెవులు అవులు, మనం అడుగు పెడితే విజులు విజులు.
ఛానల్ పేరు చెప్పు.
నా ఛానల్ పేరు అయితే varsha cutie. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీ బ్లెస్సింగ్స్తోనే నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టినాను.
ఇప్పుడు ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తారు మన వర్షిత. అందరూ అనుకుంటారు కదా అమ్మ ఏమంటారు నొల్లిలు నొల్లిలు వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు మళ్ళీ వైలెన్స్ తో వస్తాము త్వరలో అందరం కలిసి.
ఇంటికి గెస్ట్ వస్తే ఆకలి అవుతుందని మొత్తుకుంటుంటే ఇగో
సో గాయస్ ఏమంటారు, మా ఇంట్లో మధ్యాహ్నమే కూర అయిపోతే పక్కన వాళ్ళ ఇంట్లో కూర అడుక్కొచ్చి మరీ పెడుతున్నా. ఎంత ప్రేమ ఉంటే పెడతా చూడండి.
Okay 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 okay.
నిజమే, పక్కన వాళ్ళ ఇంట్లో అడుక్కొచ్చిన కూడా
నిజం ప్రామిస్ అదే వండిండ్రు పొద్దునుంచి. ఏంటంటే ఇక చాలా మంది ఉంటారు కదా ఇంట్లో, అట్లా తొందరగా అయిపోతాయి.
కర్రీ అయిపోయింది, అన్నం ఉండే. సో అందుకే పక్క అంటే ఇంట్లో అడుక్కొచ్చి మరీ పెడుతున్నాను. అట్లా పెడతావా?
పెడతా, ఎందుకు పెట్టా? నేను ఫోన్లో ఆర్డర్ పెట్టి పెడతా, ఎందుకంటే అడుక్కొచ్చి పెట్టా.
వస్తున్నా.
జల్దీ రమ్మంటున్నా అంటే వాళ్ళు గుడికాడికి పోదామంటున్నారు, జల్దీ జల్దీ.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది Harika, నీ చేతితో కలిపినాక బాగుండదు Harika.
ప్రేమ కూడా కలిపిన కదా, అట్లే ఉంటుంది.
মনকে দেখলু তুই ননি সিনা, মনকে চিনলু নাই, সোনাকে চিনলু, বানাকে চিনলু, মনুষ্য।
మా తమ్ముడు తెగ కోరికలు కోరుతున్నట్టుండు.
అదే ఆంటీ మహేష్ తీసుకోపోయినా
ఓం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి చంద్రమా వా వా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి ఏవం వేద యోవాహమాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఇవ చీరదేనా
దుర్గాదేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణజతస్యాం చంద్రాం హిరణ్మహే లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమర్పగామినే యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామదమధ్యామస్తినాథ ప్రబోధనే.
బట్టలు ఏమన్నా
సో సో ఇప్పుడు ఇంకా చాలా త్వరలో కూడా నీ పెళ్ళి కూడా కావాలని మొక్కుకుంటున్నా నేను దేవుడికి.
టెంపుల్ చూపించాం భాస్కర్. చాలా త్వరలో వద్దు, నేను ఎందుకు ఇవన్నీ టెన్షన్లు, కుక్కర్లో వేసుకొని డ్రమ్ములు వేసుకొని అవి ఇవి చచ్చిపోవాలి నాకు.
మా తమ్ముడు ఎంత బుద్ధిమంతుడు కానీ లెక్కుండా చూడు,
ఇక మీ తమ్ముడు కెమెరా పెట్టినా అని కావాలని ఇగో నార్మల్గా ఉన్నాడు
షో వేస్తాడు.
ఇట్లా ఇట్లా మొత్తం యాక్టింగ్ చేస్తాడు. ఇప్పుడు ఇంటూ ఇన్నట్టు పోతాడు మెల్ల లోపలికి.
అంటే నువ్వు నిజంగా ఫస్ట్ టైం కదా అంటే ఇట్లా అన్ని చూడడం దగ్గరుండి, అంటే ఎవరి దానికి అంత
మా మామ పెళ్ళిలో చూసాం, కానీ చిన్న ఉన్నా నేను అప్పుడు, ఎంత ఒక థర్డ్ క్లాస్లో ఉన్నా అంతే.
తెలివి వచ్చి నీకు తెలివి వచ్చినాక తెలివి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం.
దాని తర్వాత ఇదే పెళ్ళి.
ఆయన ఇప్పుడు కూడా నీకు తెలివి రాలేదనుకో.
ఈడికి వచ్చింది, నీ తెలివి ఈడికే ఉంది కదా.
అరే ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇక్కడికి పోయింది, మళ్ళీ ఇప్పుడు
నాది ఈడికొచ్చి ఈడికెళ్ళి ఈడికొచ్చింది, నీది ఈడనే ఈ చిప్పలోనే ఉండిపోయింది.
మళ్ళీ మనం ముచ్చటగా మాట్లాడుకుంటా ఏమంటారు కొంచెం పీస్ఫుల్గా ఉందాం గుడికి. ఎందుకో ఈ మధ్య మాకు ఏమనిపిస్తుంది అంటే మైండ్లో ఏదన్నా గుడిలలోకి వెళ్ళాలా అని చెప్పేసి అనిపిస్తుంది.
చాలా గుడిలలోకి విజిట్ అవ్వాలని ఉంది నిజం.
అందుకే మేము మేమిద్దరం ఈ మధ్య ఇద్దరమైనా సరే చాలా గుళ్ళకి గైస్ నా నెయిల్స్.
మేము లిటరల్లీ మేము రియల్గా చెప్తున్నాం గైస్, మీరు నమ్ముతారో నమ్మరో, మేము నిన్ననే ఫలక్నుమా టెంపుల్ పోయేసి వచ్చినాం. మళ్ళీ దానికన్నా ముందు అవి ఏదో ఒకటి compulsory weekly one time temple అయితే పోతున్నాం, మొక్కుకుంటున్నాం, వస్తున్నాం.
సో గైస్ మీరు కూడా అందరూ బ్లెస్ చేయండి, మా అక్క పెళ్ళి మంచిగా కావాలి అండ్ మా పనులన్నీ మంచిగా కావాలని మొక్కుకోండి. అండ్ ఏమంటారు
అన్నీ సక్సెస్ఫుల్గా అవ్వాలని మీరు ప్రేయర్ చేసుకొని మీరు బ్లెస్ చేయండి.
అంటారు కదా, ఇల్లు కట్టన్న చూడండి, పెళ్ళి చేసన్న చూడండి అని. సో ఇప్పుడు మా ఇంట్లో అవుతుంటే ఆ విలువ తెలుస్తుంది. అంటే ఎంత కష్టపడితే ఒక పని అవుతుందో దాని విలువ తెలిసి వస్తుంది అనమాట. చాలా
అండ్ ఇంకోటి, ఆడపిల్ల పెళ్ళి అంటే అంత ఈజీ కాదు భయ్. మేము చూస్తున్నాం కదా కళ్ళతోని ఆ స్ట్రగుల్స్ హడల్స్ అన్నీ ఫేస్ చేసుకుంటా ఇప్పుడు ఫైనల్లీ పెళ్ళి ఇంత గ్రాండ్ చేయడం అంటే అది ఒక చిన్న మాట కాదు.
మజాక్ కాదు.
ఏ ఫాదర్కి ఫస్ట్ థింగ్ ఏ ఫాదర్కి చిన్న ముచ్చట కాదు. దాని తర్వాత మదర్ ఇంకా వీళ్ళందరూ కూడా అన్ని పనులు అవి ఇవి చేస్తున్నారు, వీళ్ళకి కూడా తెలుస్తుంది ఇప్పుడు.
సో ఏమంటారంటే లిటరల్లీ కొంచెం బాధ ఉంది. ఏంటంటే మన ఇంట్లో ఐదుగురు ఐదుగురు ఉండేవాళ్ళం, కాస్త ఇప్పుడు నలుగురు అవ్వాలా. సో అట్లా ఏమో ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ వస్తుంది, అలవాటు కావడానికి టైం పడుతుంది.
అంటే కొంచెం ఇక ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లుండే తెలుసా, నువ్వు పోయినా కూడా నేను ఏడవా కొట్టుకుంటున్నారు ఇద్దరు అక్క చెల్లెలు. అట్లాంటిది ఇప్పుడు ఎమోషనల్ అయ్యే సిచ్యువేషన్ మెల్లమెల్ల దగ్గర పడుతుంది. ఎందుకంటే అది అంతే ఆబ్వియస్లీ ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా అక్క చెల్లెల బాండింగ్ అది వేరే ఉంటుంది. ఎందుకంటే అది మన బ్లడ్ కదా అట్లా అని.
అంతే అంతే ఇంకా అలవాటు అయిపోతుంది. రేపు కూడా మనం ఒకళ్ళ ఇంటికి పోవాల్సిందే. అందరు ఆడపిల్లలకి
కొన్ని రోజులు కొన్ని రోజులు అట్లా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఆమెనే పెద్ద ఆమెనే కదా, పెద్ద ఆమె కదా మీ అక్క.
మా ఇంట్లో ఫస్ట్ అంటే మా మా డాడీ వాళ్ళు ఫైవ్ మెంబర్స్. సో మా ఇంట్లో మేము ముగ్గురం కాబట్టి ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఫస్ట్ ఆమె పెళ్ళి. సో అంటే ఎన్నో స్ట్రగుల్, ఎన్నో ఆ టైం వస్తే కళ్యాణం వచ్చినా కక్కొచ్చిన ఆగదంటారు కదా, నా నా టైం వచ్చినప్పుడు నాది కూడా ఎట్లనన్నా అవుతుంది.
నెక్స్ట్ Harika పెళ్ళి కూడా గైస్ త్వరలో నెక్స్ట్ ఇయర్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ అనమాట ఈమె పెళ్ళి కూడా. Harika పెద్ద పెద్ద సామెతలు చెప్తుంది.
అంతే టైం వస్తే ఎవరికన్నా అవ్వకుండా ఉండదు, ఎవరికన్నా అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంతో స్ట్రగుల్స్ చేస్తే ఈరోజు ఈ స్టేజ్లుండి మేము ఒక ఇంట్లోకి వచ్చి అంత సొంత కట్టుకొని, అంటే కట్టుకున్నామంటే ఏమంటారు ఈఎంఐ కట్టుకుంటున్నాం నెలకి, ఏదో మేము సంపాదించి ఏం కట్టలేము, ఈఎంఐ పే చేసుకుంటున్నా.
ఒక సొంత ఇల్లు కట్టుకొని,
ఇప్పుడు పెళ్ళి కూడా
అంటే చెప్పాలంటే వీళ్ళ డాడీ కట్టిండు, ఈమె కాదు, అంతేనా?
మా డాడీ కట్టిండు అంతే. ఇప్పుడు కూడా ఎంతో స్ట్రగుల్స్ చేస్తే ఎన్నో స్ట్రగుల్స్ అవి చేస్తున్నాము. ఏదో పైసలు విచ్చడి విడిగుండి అంటే
But ego guys, to be frank చెప్తున్నాం, మేమైతే మాది మేము మా కళ్ళ మీద నిలబడి మేము ఇండిపెండెంట్ ఉన్నాం. అదొకటైతే గ్యారంటీ చెప్పగలుగుతాం.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు. టు బి ఎట్లా చెప్పి మేము ఇద్దరం అంటే ఒకళ్ళ పైన డిపెండ్ అయ్యలేము
ఉన్న దాంట్లో మేము హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు నేను నా కాలేజ్ ఫీజు కట్టుకోవడం, ఈమె ఈమె పర్సనల్ ఎక్స్పెన్సెస్, కాలేజ్ అయిపోయింది కాబట్టి ఈమె ఆమె ఖర్చులకి ఒకళ్ళని చేయి జాపి అడుక్కునే సిచ్యువేషన్ లేము.
ఇంట్లో వాళ్ళకి.
అది ఎవరినైనా సరే, ఫ్రెండ్స్నైనా, ఇంట్లో వాళ్ళనైనా, బయట వాళ్ళనైనా. సో మా సొంతంగా మా కాళ్ళ మీద మాకు సరిపోయినన్ని అయితే మాకు ఉన్నాయి. దేవునికి అదే ఎప్పుడు రుణపడి ఉంటాం దేవునికి, ఇంకా మీకు కూడా.
సో ఇప్పుడు చిన్నగా ఇంకొకటి మేము అట్లా మా కాళ్ళ మీద మేము నించున్నామంటే అది because of మీ అందరి వల్లనే. సో అది మీ మీ వల్ల ధైర్యంతోనే మేము ఈరోజు ఇక్కడ ఉన్నాము, ఇన్ని చేయగలుగుతున్నాం. So thank you so much Imran అన్న, పరేషాన్ బాయ్స్ టీమ్ అందరికీ, టీం అందరికీ thank you చెప్తా.
and also Imran అన్నకి కూడా thank you, నన్ను తెచ్చినందుకు గంగు కూడా thank you. అదైతే చెప్తా ఎప్పుడైనా.
సో ఇంక ఇగో ఇప్పుడు
ఇమ్రాన్ అన్న వాళ్ళ వైఫ్కి కూడా thank you.
Team అందరు వచ్చి అందరు వచ్చేస్తారు.
తీసుకున్నావా? ఇడేద్దామా?
Harika వాళ్ళ మమ్మీ ఇప్పుడు కొంచెం సైలెంట్ ఉంది, డల్ కూర్చుంది ఎందుకో. ఒకసారి అనుకుందాం ఎందుకో. పెళ్లి పనులు ఏడదాకా వచ్చినా కూడా ఒకసారి మనం అడుగుదాం. ఏమైంది అంటే నేను రాగానే అవుతుంది నిజం గైస్, ఇందాక డల్ ఉండే ఎందుకో సైలెంట్ కూర్చొని ఏదో ఆలోచిస్తుండే, ఏమైందని అడుగుదామనే లోపల
స్పందన చూడంగా నాకు నవ్వు వస్తుంది. నాకు అప్పటి నుంచి నేను నేను బాధ ఉంటే స్పందన నవ్వుకోనికి ట్రై చేస్తున్నాను.
నేను Harika చూస్తున్నా ఏం చేస్తుందా అంటే అని. కానీ కాదంటే ఎడదాకా వచ్చిన పెళ్లి పనులు మంచిగా అవుతున్నాయా?
అవుతుంది స్పందన, మంచిగా అవుతుంది ఇక, కానీ కొంచెం బాధ అనిపిస్తుంది ఇక.
బాధనా? కొంచెం దగ్గరకు వస్తే వాయిస్ వినబడుతుంది.
ఇక మా పెద్ద పాప పెళ్ళి కదా, ఇక ఆమె వెళ్ళిపోతుంది కదా అని కొంచెం బాధ అంతే.
అంటే ఇన్ని రోజులు ఐదేళ్ళు ఉండే కదా, ఇప్పుడు ఒక ఏళ్ళు కొంచెం దూరం పోతుంది కాబట్టి జరా
కొంచెం బాధ ఉంటుంది కదా. రౌండ్గా పెట్టేసి
మమ్మీ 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 పెళ్ళైపోయినాక మమ్మీ మమ్మీ ఎట్లా కదా ఆంటీ? కాదు, పెళ్ళైపోయినాక మమ్మీ మమ్మీ కాదు, అత్త అత్త అంటది అప్పుడు, ఆడంటది కదా. అదే ఎడదాకా వచ్చినాయి ఎట్లుంది, కొంచెం డల్లు కూర్చుండ్రు కదా అని.
ఇక కొంచెం బాధ ఉంటుంది స్పందన. ఇక కొంచెం ఎంత ఎన్నా కానీ కొంచెం మనసులో బాధ అనేది ఉంటుంది కదా. ఇక అది
పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా రెండు రోజులే ఉంది కదా పెళ్ళికి. ఇక నంత పెళ్లి తర్వాత అప్పగింతలు ఉంటాయి కదా, ముందు నుంచే జరిగా ఇంకా హ్యాపీ టీయర్స్ అని కూడా అనుకోవచ్చు, హ్యాపీ టీయర్స్ అని కూడా అనుకోవచ్చు.
నన్ను ప్రిపేర్ చేస్తుంది.
అందుకే ఆంటీ కొంచెం ఎమోషనల్ అవుతా ఉంది. అయితే అంటే Harika పెళ్ళి కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఆంటీ, two ఇయర్సా?
ఒక two years టూ ఇయర్స్ తర్వాత Harika పెళ్ళి కూడా. ఇక
సో ఇంకా చెప్ప ఆంటీ, అన్ని పనులు మంచిగా లేక వాళ్ళని బ్లెస్ చేయమని చెప్పు.
మీ అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా పెద్ద పాప పెళ్ళి సంతోషంగా హ్యాపీగా ఏ గొడవలు ఏ మాకు టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మీరు కూడా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయాలి. మీ బ్లెస్సింగ్స్ మాకు కంపల్సరీ కావాలి.
వాళ్ళని కూడా రమ్మనండి పెళ్ళికి, రమ్మనండి.
వాళ్ళ వీడియోస్ చూసి పెళ్ళి అయిపోతుంది.
సో మీరు కూడా వీడియోలో అన్ని వీడియోస్ కంపల్సరీ వాచ్ చేయండి, ఫుల్ ఫన్ ఉంటాయి పెళ్లి వీడియోస్ అన్ని. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కొంచెం బ్లెస్ చేయండి, కొత్త పెళ్లి జంటను కూడా బ్లెస్ చేయండి. Bye bye.